Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి భూమి మీద అటాక్ చేయించిన అపూర్వకి మరి గగన్ ఎలాంటి వార్నింగ్ ఇచ్చాడు? తాట తీస్తా, భూమి ఎక్కడున్నా తను నా మనిషే, తన జోలికి వస్తే మీకు మామూలుగా ఉండదు, పరిగెత్తించి పరిగెత్తించి మరి తన్నులు తినటం గ్యారంటీ అపూర్వ, తప్పుల మీద తప్పు చేస్తున్నావు, ఈసారి క్షమించేది లేదు అని చెప్పి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇచ్చాడా? అసలు అపూర్వ గగన్ల మధ్య ఎందుకింత ఫైటింగ్ జరుగుతుంది, మరి భూమికి ఏం చేసింది అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే మరి గగన్ మనసు మారి భూమిని త్వరలోనే పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఐసీయూలో ఉన్న శరత్చంద్ర కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. తనకి మాట్లాడాలని చెప్పి ఉంటుంది, కానీ మైండ్ మాత్రమే పనిచేస్తుంది. బాడీ మాత్రం ఫిజికల్గా ఎటువంటి యాక్టివిటీకి హెల్ప్ అవ్వకుండా అలా అచేతనంగా ఉంటాడు. కానీ తనకి ఎందుకో కలలో కన్నుల ముందు కూతుర్ని చూస్తూ ఉన్నా కానీ, కూతురు చచ్చిపోతానన్నా కానీ కదలలేని పరిస్థితి శరత్చంద్రది. త్వరగా తను కోలుకుని భూమిని అక్కున చేర్చుకోవాలని పదే పదే తాహత పడుతూ ఉంటుంది శరత్చంద్ర లోపల ఇన్నర్ ఫీలింగ్, కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయలేడు. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేసి నర్స్ అని చెప్పి పిలుస్తాడు. ఏంటి ఏంటి సార్ అనగానే, ఇంతకుముందు ఎవరైనా వచ్చారా ఇన్ రూమ్లోకి అనగానే, వచ్చారు సార్, వాళ్ళ అమ్మాయి అంట, భూమి పేరు అనగానే, వెరీ గుడ్, ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఈయన కండిషన్ బాగుంటుంది, కొంచెం రెస్పాండ్ అవుతుంది బాడీ, తను ఇక్కడే ఉంటే మంచిది, గంట గంటకి తను ఇతనితో మాట్లాడితే త్వరగా కోలుకునే శక్తి ఉంటుంది అని చెప్పి అనగానే, అలాగే సార్, నేను వాళ్ళతో మాట్లాడతాను, చెప్తాను సార్ అని చెప్పేసి నర్స్ బయటకు వస్తుంది. ఇంకా భూమి ఏడుస్తూ కూర్చుంటే, భూమి గారు ఒకసారి ఇటు రండి అని చెప్పి పిలుస్తుంది. చెప్పండి అనగానే, మీరు ఆయనకి కూతురు అంటున్నారు కదా, అతను మీరు పట్టుకుని ఉన్నప్పుడే అతనికి ఎక్కడ లేని కోలుకోవాలనే ఫీలింగ్ మైండ్లోకి వస్తుంది.
మీతో మాట్లాడాలని పాపం తహతహలాడుతున్నారు. కానీ ఆయనకి శరీరం సహకరించటం లేదు. ఆయన దగ్గర కూర్చుని మీరు కొన్ని మాటలు చెప్తూ ఉండండి. ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఎన్ని గంటలైనా పర్వాలేదు, కనీసం పావు గంట సేపన్నా ఆయనతో మాట్లాడండి. ఆ మాటలకి ఆయనకు స్పృహకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని డాక్టర్ గారు చెప్తున్నారు. అవునా? అయితే నాకేం పర్వాలేదు, ఏ సమయమైనా పర్వాలేదు, నాన్నను బతికించుకోవడానికి మాట్లాడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఏసీపీ నైని భూమికి ఫోన్ చేస్తుంది. మేడం చెప్పండి మేడం అని చెప్పి అనగానే, ఏంటి భూమి ఎలా ఉన్నావు అనగానే, ఏదో పర్వాలేదు. మీ నాన్నగారికి ఎక్కడి వరకు వచ్చింది? నాన్నగారు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు మేడం. సరే, ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మా లిస్ట్లో లేని పర్సన్ ఇంకొక పర్సన్ యాడ్ అయ్యారు. ఆయన దగ్గరికి ఎంక్వైరీకి వెళ్తున్నాము అనగానే, ఏంటి మేడం ఎవరు ఆ మనిషి? మీకు తెలిసిన వాళ్లే, చెప్తూనే ఉన్నాం కదా, ఈ హత్యా ప్రయత్నంలో దూర బంధువులు ఎవరూ లేరు, అంతా దగ్గర వాళ్లే. ఇంతమందికి మరి శరత్చంద్ర గారు ఎందుకు కోపాన్ని తెప్పించారో నాకైతే తెలియటం లేదు. ఎవరు మేడం ఆ వ్యక్తి? అదే ఇప్పుడు రీసెంట్గా కృష్ణప్రసాద్ గారి కూతురు ఇందు వాళ్ళ ఆయన, పేరు వంశీ. అవునా? తనకి నాన్నకి ఏంటి సంబంధం? తనెందుకు నాన్న మీద ప్రయోగం చేయాలనుకున్నారు? ఇవన్నీ ఇంటరాగేషన్లో తేలుతాయి మేడం, మేము అక్కడికే వెళ్తున్నాం అని చెప్పి అనగానే, సరే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి వంశీ ఎందుకు గెస్ట్ హౌస్కి వచ్చారు? తను నాన్నకి తనకి గొడవేంటి? కట్నం కోసమా? కట్నం అయితే గగన్ గారు మొత్తం ఇచ్చారు కదా, అయినా కట్నం కోసం ఇంత అఘాయిత్యానికి దిగజారుతారా? ఇదంతా చూస్తుంటే అపూర్వనే అతనితో చేపించిందా అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా మరి ఏసీపీ నైని వంశీ ఇంటికి వెళ్తుంది. వంశీ ఇంట్లో ఇంకా కాఫీ తాగుతూ కూర్చుని వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఇందు కూడా వచ్చి, ఏంటో మామయ్య ఎప్పుడు కోలుకుంటారో, ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతిగా ఉంటుందో, అమ్మకు అంతా బాధగా ఉంటుంది, అమ్మని బాగా చూసుకునేవారు అత్తయ్య మామయ్య, అసలు ఎప్పుడూ కూడా వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళైనా సొంత కూతురులాగా చూసుకున్నారు. ఇప్పుడు అమ్మకి చాలా బాధగా ఉంటుంది, చెయ్యి విరిచేసినట్టు ఉంటుంది అనంగానే సౌందర్య అంటుంది, అవును మీ విషయంలో కూడా పాపం ఆయన అలాగే ఉన్నారు, కానీ మీ అత్తయ్య మాత్రం మామూలుది కాదు. అసలు నిజంగా ఆయనకి తగ్గ భార్యనే కాదు. ఎంతసేపు ఆవిడ స్వార్థం, ఆవిడకి డబ్బే ప్రపంచం అన్నట్టుంది. మమ్మల్ని ఎంతగా మోసం చేసింది. అంత ఇస్తాను, ఇంత ఇస్తాను, అంత ఇస్తానని చెప్పి చేతులు దులిపేసుకుని పక్కకి వెళ్ళిపోయింది. పాపం మహానుభావుడు ఆ గగన్ గారు వలన ఈ కట్నం వచ్చింది, కానీ అదే మీ అత్తయ్య అయితే ఇస్తుందా? ఇవ్వదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ఎక్స్క్యూజ్ మీ అనుకుంటూ అక్కడికి నైని ఎంట్రీ ఇస్తుంది. ఇంకా నైని లోపలికి రాగానే తన ఎస్ఐ కూడా లోపలికి వస్తాడు. ఏంటి మేడం, ఇదేంటి పోలీసులు మా ఇంట్లోకి వచ్చారు అనగానే ఇంకా షాక్ అవ్వకండి, మీ ఇంటికి వచ్చారు అంటే మీలో ఎవరేదైనా తప్పు చేస్తేనే కదా వచ్చేది అనగానే, అదేంటి మేడం మేమెవరూ తప్పు చేసేవాళ్ళం కాదు అని మీరనుకుంటే సరిపోతుందా? ఏం వంశీ నువ్వు కూడా చెప్పొచ్చు కదా, తప్పు చేస్తావా చేయవా అనగానే మేడం అనగానే ఒక్క నిమిషం వంశీ నువ్వేంట్రా అలా గడగడలాడిపోతున్నావేంటి, ఏం చేసావేంటి అనగానే నాన్న ఊరుకోండి నాన్న మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా నయని చూడండి వంశీ, శరత్చంద్ర గారికి మీరేమవుతారు అనగానే వాళ్ళ మేనకోడలికి భర్తనండి. అవునా, మరి ఆయనకి నీకు ఉన్న సంబంధం ఎలాంటిది? మేము ఎప్పుడూ కూడా క్లోజ్గా ఎప్పుడూ లేము. ఈ సంబంధం విషయంలో కృష్ణప్రసాద్ అంకుల్కి నాకు సంబంధం ఉంటుంది, కానీ ఆయన ఎప్పుడైనా హాయి బాయ్ అన్న మాటే తప్ప అంత పరిచయాలు ఏమీ లేవు. ఎస్, పరిచయం లేనప్పుడు గెస్ట్ హౌస్లో వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది వంశీ? నేనా గెస్ట్ హౌస్కి నేను వెళ్ళటం ఏంటి? ఎవరు చెప్పారు మీకు, ఎవరు చూశారు అని బుకాయించే ప్రయత్నం చేస్తారు. అవునా, నిజంగా వెళ్ళలేదా? గుండెల మీద చేయి వేసుకుని చెప్పు, మీ అమ్మా నాన్న మీద ఒట్టేసి చెప్పు, నువ్వు శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్కి వెళ్ళలేదా ఆ రోజు అనగానే, నేనెందుకు ఒట్టేస్తాను, నేనేం వెయ్యను. చూడు వంశీ, నువ్వు ఒట్టు వేసినా వెయ్యకపోయినా నువ్వు ఆ రోజు వెళ్ళింది నిజం, నువ్వు చంపాలనుకున్నది నిజం, ఇది అక్షరాల నిజం అనగానే నో నో నేనేం పాపం చేయలేదు అని నువ్వంటే ఎలా? ఇదిగో సీసీ ఫుటేజీ మొత్తం చెప్పేస్తుంది, ఇది చూసిన తర్వాత నువ్వు వచ్చావా రాలేదన్నది నువ్వే చెప్పాలి అని చెప్పి సీసీ ఫుటేజీ ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇంకా నోట మాట రాకుండా సైలెంట్ అయిపోతాడు. మరి చూడు వంశీ, ఆధారాలు లేకపోతే ఎంతమంది అయినా ఇలా దోషులు నిర్దోషులు అని చెప్పి కాలర్ ఎగరేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆధారం దొరికిన తర్వాత కాలు కింద చెప్పులాగా అయిపోతారు అనగానే, మేడం మీకు దండం పెడతాను మేడం, నేను వెళ్ళటం వాస్తవమే, కానీ కానీ ఏంటి ఏంట్రా కానీ అని అంతా వచ్చి స్టేషన్కి వచ్చి మాట్లాడండి. మేడం చెప్పేది వినండి మేడం, ఒక్క మాట చెప్పినా నేను వినదలుచుకోలేదు. చెప్తున్నాను కదా, మీకు 24 అవర్స్ టైం ఇస్తున్నాను. మీరేం చెప్పాలనుకున్నా పోలీస్ స్టేషన్కు వచ్చి చెప్పండి. ఆధారాల్లో ఏ మాత్రం మీరే ఈ ప్రయత్నం చేశారంటే మామూలుగా ఉండదు. పద ఎస్ఐ అని చెప్పేసి నైని ఇంక వెళ్ళిపోతుంది. ఇంకా ఇదేంట్రా ఇంత పెద్ద ట్విస్టు, నువ్వేంటి వాళ్ళ మామయ్య మీద ప్రయత్నం చేయటం ఏంటి, నిజం చెప్పురా, ఏం జరిగిందిరా అని చెప్పి నిలదీస్తాడు. ఇంకా అలా నిలదీసేసరికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఎలా ఈ కేసు నుంచి బయటపడాలి, నన్ను ఇరికిచ్చేసింది ఆ దీపానా, దానికి డబ్బులు అడుగుతోంది కదా 40 లక్షలు, అది ఇవ్వలేదని పోలీసులకు అదే కంప్లైంట్ చేసిందా, దాని పని మామూలుగా ఉండదు, చెప్తాను అని చెప్పి వెంటనే దీపాకి ఫోన్ చేస్తాడు. హలో వంశీ, 40 లక్షలు రెడీ చేసావా అనగానే, ఛీ నోర్ముయ్ అనగానే, ఏంటి అంత కోపం వస్తుంది, నువ్వు పోలీసులకి నా మీద కంప్లైంట్ చేసావు కదా, ఏంటి వంశీ నేను అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా, నువ్వు నాకు 40 లక్షలు ఇస్తానన్న తర్వాత కూడా నిన్ను పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టిస్తాను, కలలు కంటున్నావా, తప్పించుకోవాలని చూస్తున్నావా, ఒకసారి తప్పించుకుంటే మాత్రం పోలీస్ స్టేషన్కి వెళ్తుంది విషయం. చూడు బేబీ, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆల్రెడీ కంప్లైంట్ వెళ్ళిపోయింది, నేను పోలీసుల అండర్లోనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా నన్నైతే ఇది చేయలేవు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటలకి వెంటనే దీప, వంశీ నేనెవరితో చెప్పలేదు వంశీ, నువ్వే ఆలోచించు, నాకు మాత్రం ఏదో ఒకటి దారి చూపించు అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. అబ్బా ఏంటండి మీ గోల, ఇంకా ఫోన్ అవ్వలేదా అని చెప్పి ఇందు వస్తుంది. పద ఇందు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. ఇంకా నిద్రపోతాడు గగన్. నిద్రపోయిన రాత్రి అర్ధరాత్రి మెలకువ వస్తుంది. ఇంకా లేచి దుప్పటి తీసి వాటర్ తాగి కూర్చుంటాడు. ఆలోచిస్తూ ఉంటాడు. భూమి విషయంలో నేను బయటకు గెంటేసి తప్పు చేశానా? పాపం ఒంటరి ఆడపిల్ల అయినా తను మనసు మార్చుకుని మా ఇంటికే వస్తానని అమ్మతో చెప్పింది. మరి నేను ఎంత ఓర్పట్టాను? తన విషయంలో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చాలాసార్లు చెప్పాను. తన వెనకాల చాలాసార్లు తిరిగాను. అప్పుడు భూమి నాకు ఎటువంటి సిగ్నల్ ఇవ్వలేదు. ఇప్పుడు మనకి పెళ్ళవుతుంది కదా, తనకు తనే అర్పించుకుంటానని చెప్పి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే నేను తనని ఇంటి నుంచి గెంటేసి అసలు మాతో కలవాలని మాత్రం ప్రయత్నించకు అని అలా అనటం నిజంగా సబబేనా, కరెక్టేనా?
గగన్, ఒక్కొక్కసారి ఆవేశం మనిషి తెలివితేటల్ని మింగేస్తుంది అనటానికి ఇదేనా ప్రతీకార చర్య? అసలు అలా ఎందుకు చేశాను, అంత కోపం నాకు ఎందుకు వచ్చేసింది అని చెప్పి పశ్చాత్తాపడుతూ ఉంటాడు గగన్. ఇంకా వెంటనే అక్కడికి భూమి ప్రత్యక్షమై, హలో గగన్ గారు, నా కోసమే ఆలోచిస్తున్నారా? నా కోసమే ఆలోచిస్తున్నారు కదా? అంత ప్రేమున్న వాళ్ళు ఎన్ని రోజులు ఆగుతారండి నాకు దూరంగా? ఏ నిజంగా నేనంటే మీకు ఇష్టం లేదా? నా మీద మీకు ప్రేమ లేదా? మరి ఆకాశమంత ప్రేమ ఉందన్నారు. మీరు నాకు ఇచ్చిన ప్రేమ కానుక, మీరు నాకు ఇచ్చిన హగ్, ఇవన్నీ మీకు గుర్తులేవా? ఇవన్నీ మర్చిపోయి నన్ను బయటికి వెళ్ళిపోమంటారా? నిజంగా అది ప్రేమేనా అని చెప్పి భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇదిగో భూమి, నన్ను ప్రశ్నించకు, ప్రశ్నలతో నన్ను ఇబ్బంది పెట్టకు దయచేసి అని చెప్పి అనగానే, ఏం ఇబ్బందిగా ఉందా? అదే మీరు చేసేది మీకే నచ్చటం లేదు కదా అని చెప్పేసి అడుగుతుంది. అవును, నాకే నచ్చటం లేదు అని చెప్పేసి అనుకునేసరికి అక్కడ భూమి ఉండదు. ఏంటి భూమి నాతో మాట్లాడి నన్ను ప్రశ్నించినట్టుగా ఇంత కనిపించింది, భూమి లేకుండానే ఇన్ని మాటలు మాట్లాడానా అని చెప్పేసి అనుకుని తను ఫోన్ చేసినా నేను కట్ చేశాను. నిజంగా ఎంత బాధపడి ఉంటుందో, భూమి విషయంలో చాలా దారుణమైన మిస్టేక్ చేశానేమో అనిపిస్తుంది అని చెప్పి ఇంక నిద్ర పట్టక పైన టెర్రస్ పైకి వెళ్ళి తిరుగుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి హాస్పిటల్ దగ్గర రూమ్ దగ్గరే మరి తను షెల్టర్ తీసుకుని ఉండటంతో ఇంకా తను కూడా గంట గంటకి శరత్చంద్ర గారిని చూసుకుంటూ బయటికి వచ్చి గగన్ గారితో మాట్లాడాలని చెప్పి ఇంకా మెసేజ్ చేస్తుంది. ప్లీజ్ సార్ మాట్లాడండి సార్, సారీ సార్ అని చెప్పి పెడుతుంది. ఇంకా మెసేజ్ చూసిన గగన్ వెంటనే, ఏంటి ప్లీజ్ అంటుంది, సారీ అంటుంది, తను నాకెందుకు సారీ చెప్తుంది అని చెప్పేసి అనుకుని రిప్లై మాత్రం ఇవ్వడు. ఇంకా భూమి, దయచేసి మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయండి సార్, నా మాట వినండి సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా 4-5 సార్లు మెసేజ్లు కంటిన్యూగా పెడుతుంటే ఐదోసారి రెస్పాండ్ అవుతాడు గగన్. ఏంటి భూమి, ఇంత అర్ధరాత్రి వేళ పడుకోకుండా ఏం చేస్తున్నావు, మెసేజ్లేంటి, ఈ పిచ్చి పనులేంటి అని చెప్పి అంటాడు. నిద్ర అర్ధరాత్రి అపరాత్రి అన్నప్పుడు మనకు వచ్చే నిద్రను బట్టి ఉంటుంది సార్. అసలు ఈ బాధకి నిద్ర ఎక్కడ వస్తుంది? కంటి మీద కునుకు లేదు. మీతో మాట్లాడాలనిపించి చేశాను, మీరేమో ఫోన్ని కట్ చేస్తున్నారు. ఏమైంది సార్, ఎందుకట్లా చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. నువ్వు నన్నేం ప్రశ్నించకు, అయినా నీ విషయంలో నువ్వెక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. అదేంటి సార్, మీరు నా మీద చూపించిన ప్రేమ అంతా పోయిందంటారా? అది ఇప్పుడప్పుడే నన్ను అడక్కు భూమి, అవసరం వచ్చినప్పుడు నేనే నీతో మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా భూమి ఒకప్పుడు గగన్ తనతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుని తనతో గడిపిన క్షణాలన్నీ కూడా, పానీపూరి తిన్నప్పుడు, అలాగే మరి తను రోడ్డు మీద రాను రాను అంటే ఒక్కసారిగా చేతుల మీద తీసుకుని కారులో కూర్చోబెట్టి ఇంటికి పదా అని చెప్పేసి తీసుకువెళ్ళిన విషయాలు ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న వాతావరణానికి తనలో తనే ధైర్యాన్ని నింపుకుని ధైర్యంగా ఉంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసేసరికి బయట క్యాంటీన్ నుంచి కాఫీ తెచ్చుకుని తాగుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మార్నింగ్ మార్నింగే కృష్ణప్రసాద్ వస్తాడు. రావడంతోనే, అమ్మ భూమి. చెప్పండి మావయ్య. ఏంటి మావయ్య, నాకు నమ్మశక్యంగా లేదు. నాన్నగారికి ఇలా అవడంలో ఇంతమంది హస్తం ఉందా? ఇంతమంది ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆఖరికి గగన్ గారితో సహా. కానీ నేను నమ్మలేని నిజం ఏంటంటే గగన్ గారు ఒకవేళ నాన్నతో మాట్లాడడానికి వెళ్ళుంటారేమో మావయ్య, అంతే తప్ప ఆయనని పొడిచిన తర్వాత ఆయన అక్కడ లేరు. ఆయన నన్ను తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టినప్పుడు నాతో పాటే ఉన్నారు గగన్ గారు. ఇక్కడికి ఎలా వస్తారు? ఆయన తప్పిదం ఏది లేదని నేను 100కి 100% నమ్ముతున్నాను. కానీ మీరు చెర్రీ ఎందుకు వెళ్ళారో చెప్పనే లేదు అని చెప్పేసి అనగానే, చూడమ్మా, మీ నాన్న మీద కోపం ఉంది కానీ మరీ నేను ఇలా పొడిచే అంత కోపం నాకు లేదమ్మా అని చెప్పేసి అంటాడు. అయితే నీకు విషయం చెప్పడం ఏంటంటే, ఏదో రకంగా భూమి నిన్ను ఆ ఇంట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది అపూర్వ. నువ్వు వచ్చేస్తే తనకి సులువు మార్గం క్లియర్ అవుతుందని నిన్ను చంపాలని ప్లాన్ చేస్తుందమ్మా ఆ అపూర్వ. అవును మావయ్య, ఇప్పుడేంటి ఎన్నిసార్లు ట్రై చేసింది, నాకు నేనే నిలబెట్టుకుంటూ కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు కూడా తన ప్రయత్నం చేయనివ్వండి అని చెప్పేసి అంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి భూమి, ఖచ్చితంగా నిన్ను అపూర్వ ఏదో రకంగా టార్గెట్ చేస్తుంది అని చెప్పేసి అనగానే, నేను ఒక్కరి ఒంటరి కాదు మావయ్య, నేను ఎక్కడున్నా ఆయన నా వెనకాలే ఉంటారు, నాకు ఆపద రానివ్వరు, నాకు ఆ ధైర్యం ఉంది. శభాష్ భూమి, కానీ వాడు ఇప్పుడు నిన్ను వద్దనుకుంటున్నాడు కదమ్మా. ఆ శరత్చంద్ర గారి కూతురని చెప్పి తెలిసిన తర్వాత నిన్ను దూరం పెడుతున్నాడు కదా. పెట్టనివ్వండి మావయ్య, ఎన్ని రోజులు పెడతారు ఆయన? పెడితే నెల, మ్యాక్సిమం నెల రోజులు పెడతారేమో. ఆ తర్వాత అయినా ఆయన మనసు కరుగుతుంది కదా, అప్పుడు అదే అప్పుడు నా జీవితంలోకి ఒక కొత్త వెలుగు వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేనమ్మా, నేను బయలుదేరుతాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి ఏసీపీ ఫోన్ చేస్తుంది. చెప్పండి ఏసీపీ మేడం అని చెప్పి అనగానే, చూడండి గగన్, భూమి మీద లేటెస్ట్గా అటాక్ జరిగింది. ఆ స్పాట్లో నేను వెళ్ళి రక్షించకపోతే తను 5 నిమిషాలు తన ప్రాణాలు కోల్పోయేది. అంతగా తన మీద ద్వేషం పెట్టుకుని మరి జనాలు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి భూమిని మీ ఇంటికే వచ్చినప్పుడు మీరు ఎందుకు ఇంట్లోంచి పంపించేశారు అని చెప్పి అడగంగానే, అది మా పర్సనల్ విషయం అండి, అయినా తన ఇల్లు అంటూ తనకుంది కదా, ఇన్నాళ్ళంటే ఒకప్పుడు తనకి ఇల్లు వాకిలు ఏం లేదు కాబట్టి ఇంట్లో షెల్టర్ ఇచ్చాను, ఇప్పుడు తనకంటూ ఒక ఇల్లు ఉన్నప్పుడు మేము ఎలా ఇస్తాం అనగానే ఇంకా ఆలోచనలో పడుతుంది. సరే మీరు భూమిని ఎందుకన్నా మంచిది కొంచెం సేఫ్గా చూసుకోండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇంకా అదే సమయంలో అపూర్వ కూడా మరి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా గగన్ వెళ్తూ ఉంటే కారు అడ్డంగా పెట్టి అపూర్వ ఆపేస్తుంది. ఇంకా వెంటనే కారులో నుంచి దిగిన గగన్ అపూర్వని, ఏంటి అపూర్వ, రోడ్డు ఏమైనా మీ తాతగారిది అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. ఏంట్రా ఓ మంచివాడిలాగా తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు, అసలు ఇప్పటి వరకు నీ అంత మంచివాడే లేడు, అసలు అందరికీ న్యాయమే చేస్తాను, పురుషులలో పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టు నటించి దొంగచాటుగా నా బావను చంపాలనుకున్నావా? నీకసలు మనసే లేదారా? దొంగచాటుగా దెబ్బతీయాలనుకుంటావా? అయినా ఆ చెర్రీని, కృష్ణప్రసాద్ని, వంశీని రెచ్చగొట్టి నీ వైపుకు తిప్పుకుని నా బావని చంపాలనుకున్నావు కదా. నువ్వనుకున్నట్టు నా బావ ప్రాణాలు పోతే నీకు భూమి దొరికిద్దనుకున్నావా? దాన్ని ఎప్పుడోకప్పుడు ఎక్కడో ఒక చోట వేయించేస్తాను, అప్పుడు నీకు నచ్చినది నీకు దూరం చేస్తాను. షటప్ అపూర్వ, నా ముందు మాట్లాడే శక్తి, మాట్లాడే స్థాయి నీకు లేదు. నీలాగా చీప్ ట్రిక్స్ నేను ప్లే చేయను అపూర్వ, అంత ఫేస్ టు ఫేస్. నేను దొంగచాటుగా దెబ్బతీయాలనుకోను, ఎదురుగానే వచ్చి పోరాడుతాను. నిజంగా అలాంటి పిరికి పంద చర్యలు నువ్వు చేస్తావేమో, నేను చెయ్యను, అది నా బ్లడ్లోనే లేదు అనగానే, హాహాహాహా ఇలాంటి కబుర్లు బోల్డ్ అని చెప్తారు, దొరికిపోయావు కదా, ఏసీపీకి కూడా దొరికిపోయి ఇలా నటిస్తున్నావు. చూడపూర్వ, ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, భూమి శరత్చంద్ర గారిని ఇలా హత్యా ప్రయత్నం చేయలేదన్నప్పుడు కూడా నువ్వు నమ్మలేదు, ఇప్పుడు నేను చెప్పినా నువ్వు నమ్మవు. అయినా నీకు నేను నమ్మించాల్సిన అవసరం నాకు లేనే లేదు, కాబట్టి చెప్తున్నాను విను.
అసలు భూమి జోలికి వచ్చినా, భూమి మీద చిన్న ఆవగింజ పడినా తాట తీస్తాను. తను ఎక్కడున్నా తన చుట్టూ వైఫైలా నేనే ఉంటాను. భూమిని ఏదైనా అనాలి అనుకుంటే అది నన్ను దాటి నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. భూమి ఒంటరిగా ఉందని చెప్పి చూస్తున్నావా? తన చుట్టూ నేను ఎంత ఎంత వైఫై నెట్వర్క్ పెట్టానో తెలుసా? తను నా కన్ను సన్నల్లోనే ఉంటుంది. నువ్వు తను ఒంటరిగా ఉందని పోలీసులను రౌడీలను పంపించి తనని కిడ్నాప్లు అవి చేయించాలన్న ప్లాన్లు ఇప్పటికైనా మార్చుకో. లేదంటే నీకు కూతురుంది కదా నక్షత్ర, అది నేను అంటే ప్రేమ ప్రేమ నా చుట్టూ తిరుగుతుంది కదా, అప్పుడు చూసుకుంటా నేను అని చెప్పేసి బెదిరిస్తాడు. ఇంకా ఆ మాటలకి వెంటనే వెంటనే అపూర్వ ఒక్కసారిగా, అయ్యో నా కూతుర్ని ఎందుకు దీంట్లో లాగుతున్నావు? అయినా నక్షత్ర నిన్ను ప్రేమించింది తప్ప అది నిన్నేం అనలేదు కదా. అదే కదా, భూమి నక్షత్ర ఒకలాంటి వాళ్ళే. మరి నువ్వు భూమి ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు అంటే తనకి ఎవ్వరు లేరనుకున్నావా అని చెప్పేసి అంటాడు. చూడు గగన్, నువ్వు ఆ భూమిని చేసుకోనన్నప్పుడు అదేమైపోతే నీకెందుకు? అయినా మా కుటుంబానికి నీకు సంబంధం ఏంటి? దూరంగా వెళ్ళు, మాకు మేము బతుకుతాం అని చెప్పేసి అంటుంది. నువ్వు ఎలాగైనా బ్రతుకు, భూమి జోలికి వస్తే మామూలుగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే పక్కన గోరింటాకు పిన్ని, ఇదేంటమ్మాయి పక్కలో బల్లెంలాగా వీడితో రణరంగం తట్టుకోలేకపోతున్నాము, ఇలా బెదిరిస్తూనే ఉన్నాడు, నువ్వు కూడా వాడికి ఏ సమాధానం చెప్పకుండా వణికిపోతావేంటి? లేదు పిన్ని, వాడ ప్రతి మాటకి ఏదో ఒకటి సమాధానం వాడి దగ్గర ఉంది, కానీ నా దగ్గర లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ శరత్చంద్ర ఉన్న హాస్పిటల్కి బయలుదేరి వెళ్తాడు. అక్కడ భూమి ఉందని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది గగన్కి. కాబట్టి భూమిని కూడా కలవచ్చు అనుకుంటాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళంగానే హాస్పిటల్లో మరి శరత్చంద్ర ఎప్పట్లాగానే అలాగే ఉంటాడు. ఇంకా ఐసీయూ బయట నుంచి గగన్ చూస్తూ, ఏంటో కొన్ని జీవితాలు సంతోషంగా ఉండవు, సంతోషపెట్టలేవు అని చెప్పేసి అనుకునేసరికి భూమి కూడా అక్కడే ఉంటుంది. భూమి లేచి నించుంటుంది, కానీ గగన్ని పలకరించదు, మాట్లాడదు, ఏమీ చేయదు, అలా సైలెంట్గా ఉంటుంది. భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఇంకా ఒకసారిగా ఇటు తిరిగి చూస్తుంది. ఏంటిదంతా అని చెప్పి అనగానే, ఏముంది సార్, ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది, కానీ ఈ సంవత్సరం వేరేగా ఉంది, ఇలా హాస్పిటల్లో గడుపుతానని కల్లో కూడా ఊహించలేదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఇక్కడ నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, అయినా నీకు ప్రమాదం పొంచి ఉంది, పద ఇంటికి అని చెప్పి అనగానే, వద్దు సార్, నేను రాలేను సార్, ఒకవేళ అడుగు పెట్టాలి అంటే అది శారదా అత్తయ్య చేతుల మీదుగా నేను అడుగు పెడతాను తప్ప ఇప్పుడు మీ ఎవరి విషయంలో కూడా నేను ముందుగా అడుగు వేయలేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. భూమి అసలు నాతో మాట్లాడటానికి కూడా అంత కోపంగా ఉందేంటి, కనీసం నా వంక కూడా చూడటం లేదు అని చెప్పేసి భూమి వంకే చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం ఎందుకంటే తనని మరి కారు దగ్గరికి నెట్టేసి మాట్లాడొద్దని చెప్పింది గగనే కదా, అందుకే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ నక్షత్రతో మాట్లాడుతూ ఉంటుంది. చూడు నక్షత్ర, నువ్వు ఇంకా తెలివిగా ఆలోచించాలి. నీకంటే ఆ భూమి ఏం చదువుకుందని, దాని తెలివితేటలు అమోఘం. అసలు ఎంత అద్భుతంగా అది డ్యాన్స్ చేయగలుగుతుంది, ఎంత అద్భుతంగా మాట్లాడుతుంది, నాలాంటి దాన్ని రెచ్చగొట్టి మరీ దాని దారి తెచ్చుకుంటుంది. అంటే తన తెలివితేటలు అక్కడే అర్థమవుతున్నాయి. నువ్వు కూడా దాన్ని చూసి కొంతైనా నేర్చుకో నక్షత్ర, లేదంటే ఈ సొసైటీ బతకనివ్వదు అని చెప్పేసి అనేసరికి అలాగే మమ్మీ అని చెప్పేసి అంటుంది నక్షత్ర. ఇంకా మరి నక్షత్రకి ఎప్పటికప్పుడు గగన్ మీద తనకి ఉన్న ప్రేమను చాటి చెప్పుకోవడం కోసం ఏదో ఒక విధంగా కలవటము మాట్లాడటము చేయాలి అనుకుంటుంది. కానీ గగన్ మాత్రం తన మనసంతా బయటకు చెప్పకపోయినా భూమి మీదే ఉంటుంది. ఇంకా వెనకాలే ఉన్న గోడ మీద ఉన్న ఫోటోని చూసి ఒక్కసారిగా గగన్, ఎవరి ఈ ఫోటో మా ఇంట్లోకి ఎలా వచ్చింది అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.